ఈరోజు ఒక ముఖ్య సమావేశం ఏంటి ఏర్పరచడం అంటే, ఖాజీ గారు గతంలో ఖాజీ గారు రషీద్ ఖాన్ గారు కొత్తగూడానికి 7 మండలాలకు ఖాజీగా పనిచేస్తూ ఉండేవాడు. కొన్ని అవాంతరాలు ఏర్పడ్డాయి అతని వలన. సో ఆయన మీద కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ కలెక్టర్ గారు దాని మీద పూర్తి విచారణ చేసి అతను దోషిగానే నిర్దేశించి వక్ఫ్ బోర్డుకు ఒక లెటరు ఫార్వర్డ్ చేయడం జరిగింది. వీళ్ళను వెంటనే తొలగించండి, ఖాజీ పనికి అర్హుడు కాదు ఇతన్ని తొలగించడం అని కలెక్టర్ గారు ఒక లెటరు ఎంక్వైరీ చేసి వక్ఫ్ బోర్డుకు పంపించడం జరిగినది. దాని తదనంతరము వక్ఫ్ బోర్డులో ఈయనకు ఖాజీగా అర్హుడు కాదు అని తొలగించడం జరిగింది. జీవో నెంబర్ 72 రిలీజ్ చేసి ఆగస్టు 22న చేసిండ్రు. ఇక్కడ మన డిఎండబ్ల్యూ గారు అతనికి 2వ తారీఖు రోజు లెటర్ ఆయన చేతికి ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి ఆయనే ఖాజీ కాదు. ఇక్కడ ఖాజీ కానీ ఎవరన్నా మన ముస్లిం సోదరులు ఎవరైనా ఉన్నా కూడా మోసపోయి ఆయన దగ్గరికి పెళ్లిళ్లకు కానివ్వండి, భార్యాభర్తల పంచాయతీలకు కానివ్వండి, కానీ అతని దగ్గరికి పోవడానికి వీల్లేదు, పోకూడదు. చట్టరీత్యా నేరం. ఆయన ఎట్లాంటి చర్యలు చేయడానికి వీల్లేదు, ఎలాంటి పనులు చేయడానికి వీల్లేదు. ప్రస్తుతానికి వేరే ఖాజీతో ఏమైనా పెళ్లిళ్ళు వగేరా ఉన్నా కూడా వేరే ఖాజీని ఏర్పాటు చేస్తాం, త్వరలో ఏర్పాటు చేస్తామని డిఎండబ్ల్యూ గారు హామీ ఇవ్వడం జరిగింది. అది కూడా 2-3 రోజుల్లో ఏర్పాటు చేయాలి సార్, అది 2-3 రోజుల్లో ఏర్పాటు చేయాలి సార్ అని చెప్పడం జరిగింది. చేస్తాము, పంపిస్తామని చెప్పడం జరిగింది. డిఎండబ్ల్యూ గారికి, కలెక్టర్ గారికి కూడా మా యొక్క విన్నపం ఏంటిదంటే, వచ్చే కొత్త ఖాజీ గారికి కూడా వయసు, విద్యార్హత, అనుభవం ఈ మూడింటిని దృష్టిలో పెట్టుకొని ఖాజీ గారిని మాకు అపాయింట్మెంట్ చేస్తే బాగుంటుందని, ఇలాంటి వయసులో ఉన్న వాళ్ళకు, అనుభవం లేని వాళ్లకు మళ్ళీ ఖాజీగా ఇస్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏర్పడి చికాకులు అయ్యే ఆస్కారం ఉంది. కాబట్టి ఈ మూడింటిని దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ గారికి, డిఎండబ్ల్యూ గారికి మరీ మరీ మేము విన్నవించుకునేది ఏంటంటే, ముఖ్యంగా వయసు, అర్హత, విద్యార్హత, అనుభవాన్ని బట్టి ఖాజీని ఏర్పాటు చేయమని చెప్పేసి విన్నవి చేస్తున్నాం. అది కూడా త్వరలో చేస్తే బాగుంటుంది అన్న యొక్క విన్నపము. ఈ రోజు నుండి 2వ తారీఖు, సెప్టెంబర్ 2వ తారీఖు నుంచి రషీద్ ఆఫ్ ఖాన్ అనే ఖాజీ గారు మాత్రము ఖాజీ నుంచి తొలగించబడ్డాడు. ఆయనకును ఖాజీకి మనకు ఎలాంటి సంబంధము లేదు. కాబట్టి.